2015, 2020లో జరిగిన ఢిల్లీ ఎన్నికలలో ఆప్ ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఢిల్లీలోని మధ్యతరగతి పూర్వాంచల్ ఓటర్లు ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపారు. 27 ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో కాషాయ పార్టీకి పట్టం కట్టారు. పశ్చిమ ఢిల్లీ, తూర్పు ఢిల్లీ, దక్షిణ ఢిల్లీ, సెంట్రల్ ఢిల్లీ, న్యూఢిల్లీలో మధ్యతరగతి ఆధిపత్యం ఉన్న చాలా స్థానాలలోనూ పూర్వాంచలి ఓటర్లు, తూర్పు ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రజలు ఎక్కువగా ఉన్న 25 స్థానాలలో బీజేపీ ఆధిక్యంలో నిలిచింది. యమునా నది పరివాహక ప్రాంతంలోని చాలా స్థానాల్లో బీజేపీ గణనీయమైన ఆధిక్యాన్ని సాధించింది. 2015 ఎన్నికల్లో 3 స్థానాలు, 2020 ఎన్నికలలో 8 సీట్లు మాత్రమే గెలుచుకున్న బీజేపీకి 2025 ఢిల్లీ ఎన్నికల ఫలితాలు గణనీయమైన బూస్టింగ్ ఇచ్చాయి. ఢిల్లీ ఓటర్లలో 40% మంది ఉన్న మధ్యతరగతి ప్రజలు ఆప్ పట్ల అసంతృప్తితో ఉన్నారని ఈ ఫలితాలు తేల్చేశాయి. బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉపశమనం కూడా ఆప్కు middleclass ఓటర్లను భారీగా దూరం చేసింది. వాయు, నీటి కాలుష్యం, మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి సమస్యలపై ఆప్పై ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఆప్కు షాక్ ఇచ్చారు. నగర ఓటర్లలో దాదాపు 30% ఉన్న పూర్వాంచలి ఓటర్లు కూడా ఆప్కు దూరమయ్యారు. ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ పూర్వాంచలి ప్రజలను ప్రేరేపించడానికి చాలా ప్రయత్నం చేశారు. బీజేపీ నేతృత్వంలోని హర్యానా ప్రభుత్వం యమునా నదిలోకి విషం కలుపుతుందని ఆరోపించారు. పూర్వాంచలి సమాజంలో యమునాకు చాలా గౌరవం ఉంది. యమునా నదిని ప్రక్షాళన చేయడంలో తాము విఫలమయ్యామని ఆప్ అంగీకరించడంతో పూర్వాంచలి ప్రజలు ఈసారి బీజేపీకి మద్దతు ఇచ్చినట్లు కనిపిస్తోంది.